ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చెట్టును బట్టే విత్తు, విత్తును బట్టే చెట్టు అని మనందరికీ తెలుసు. మంచి బిడ్డలు పుట్టాలి, ఆరోగ్యకరమైన సంతానాన్ని కనాలని అందరూ కలలు కంటారు. కానీ ఆరోగ్యకరమైన మంచి ఆహారం తినాలి అని ఎవరూ భావించరు. అందరికీ టేస్ట్గా ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేసే ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ తినాలి అని కోరుకుంటుంది. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాలి, మనం తినే ఫుడ్ అనేది మగవారిలో స్పాములో ఉండే డిఎన్ఏని ఆర్ఎన్ఏని కూడా మాడిఫై చేసేసి డ్యామేజ్ చేస్తున్నదని ఏ మగవారు ఊహించట్లేదు, ఆలోచించట్లేదు. అందుకని పుట్టబోయే బిడ్డ మీద కూడా తండ్రి తినే చెడ్డ ఫుడ్ యొక్క ప్రభావం స్పష్టంగా పడుతుందని సైంటిఫిక్గా రుజువైన విషయం అన్నమాట. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఐదవ తేదీన వరల్డ్ ఫేమస్ జర్నల్లో అది ప్రచురితమైందనమాట. ఏమవుతున్నది అని సైంటిఫిక్గా వాళ్ళు ఇచ్చిన విషయాలంటే, తండ్రి గనక బాగా ఎంజాయ్ చేస్తూ బాగా డీప్ ఫ్రై ఫుడ్స్, బాగా నూనెలో దేవినివి మాడినవి వేపినవి, junk food, fast food, high fat, high carb foods, ఇట్లాంటి ఫ్రోజన్ ఫుడ్స్, స్టోర్డ్ ఫుడ్స్ ఇట్లాంటివి కనుక తిన్నప్పుడు ఇవేం చేస్తున్నాయంటే ఆ తండ్రిలో ఉండే స్పామ్ ఏదైతే వీరి కణాలు ఏవైతే ఉంటాయో ఆ స్పామ్లో ఉండే డిఎన్ఏని ఆర్ఎన్ఏని కూడా మాడిఫై చేసేస్తున్నదంట ఈ ఫుడ్. మెయిన్ సైంటిఫిక్ రీజన్ ఏమన్నారంటే, ఫుడ్లో ఉండే అంటే చెడ్డ ఆహారాలు, టేస్టీ ఫుడ్స్లో ఉండే ఫ్రీ రాడికల్స్, బాగా దేవినివి మాడినవి నిలవంచినవి హై హీట్కి గురైనవి అన్నిట్లో ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి కదా, ఆ free radicals, reactive oxygen species అనేవి, మూడోది ఆక్సిడేటివ్ ప్రొడక్ట్స్ అనేవి, ఇవన్నీ ఇలాంటి బ్యాడ్ ఫుడ్స్లో ఉంటున్నాయట. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే స్పామ్ తయారయ్యే క్రమం నుంచే డ్యామేజ్ చేయటం స్టార్ట్ చేస్తున్నాయటండి. అందుకని తండ్రికి మంచి ఆహారపు అలవాట్లు ఉన్నప్పుడు వాళ్ళ డిఎన్ఏ ఆర్ఎన్ఏ బాగుండి మంచి స్పామ్ సెల్స్ తయారై దాని నుంచి మంచి విత్తనాలు, హెల్దీ జీన్స్ బిడ్డలకిచ్చి కారణం అవ్వచ్చు. అదే బ్యాడ్ ఫుడ్ ఎఫెక్ట్స్ బిడ్డలకి ఇట్లా బ్యాడ్ జీన్స్ ఇస్తున్నాయి కదా, బ్యాడ్ ఫుడ్ ద్వారా స్పామ్ తయారీలోనే చేంజెస్ వచ్చేసేసి బ్యాడ్ జీన్స్ బిడ్డలకి స్పామ్ ద్వారా వెళ్ళిపోతున్నాయట. అందుకని దీన్ని ఏమంటున్నారంటే ఎపిజెనెటిక్ ఇన్హెరిటెన్స్ అంటున్నారు. మరి ఈ రకమైన మార్పులు రావటానికి ఆహారాలు ప్రధాన కారణమవుతున్నాయి. బాగా డీప్ ఫ్రై ఫుడ్స్, వేగినవి, బాగా మాడినవి, ఆల్కహాల్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు, కూల్ డ్రింక్స్ ఇవి మిథైల్ కాంపౌండ్స్ ఇట్లాంటి ఫుడ్స్లో ఎక్కువ ఉంటాయి. ఈ మిథైల్ కాంపౌండ్ ఫుడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు మన జీన్స్లో, డిఎన్ఏలో కొన్ని ఆన్ అవ్వాల్సిన ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని ఆఫ్ అవ్వాల్సిన ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ మిథైల్ కాంపౌండ్స్ వల్ల అనారోగ్యకరమైనవి ఆన్ అవ్వకూడని జీన్స్ కూడా ఆన్ అయిపోతున్నాయట. అందుకని దీనివల్ల బ్యాడ్ జీన్స్ స్పామ్లో ఉండి అట్లా సంతానంలో కూడా ఇట్లాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ రావడానికి కారణం అవుతున్నది ఈ మిథైల్ కాంపౌండ్స్ వల్ల అనేది సైంటిఫిక్గా రుజువైన విషయం. తండ్రి తీసుకునే బ్యాడ్ ఫుడ్ వల్ల ఆ స్పామ్లో ఉండే డిఎన్ఏ చుట్టూ ఉండే ప్రోటీన్ డ్యామేజ్ అవటం వల్ల ఆ డిఎన్ఏ ఎక్స్ప్రెషన్ కూడా చేంజ్ అయిపోతున్నదట. ఇంకొక మార్పు ఏంటంటే తండ్రి బ్యాడ్ ఫుడ్ తిన్నప్పుడు డిఎన్ఏ నుంచి సమాచారం తీసుకుని ఆర్ఎన్ఏ కొత్త సెల్స్ నిర్మాణం చేస్తూ అది ఎప్పుడు ఎదగాలి, ఎన్ఎస్ తయారవ్వాలి, ఇట్లాంటివన్నీ చేస్తుంటుంది కదా. ఈ ఆర్ఎన్ఏ కూడా రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి రాంగ్ సెల్స్ని తయారు చేయటం స్టార్ట్ చేస్తున్నదట. అందుకని ఇలాంటివన్నీ తండ్రి తీసుకునే బ్యాడ్ ఫుడ్ ఎఫెక్ట్స్ వల్ల స్పర్మ్ సెల్స్లో ముఖ్యంగా డిఎన్ఏ ఆర్ఎన్ఏ డ్యామేజ్ అయిపోయి అక్కడి నుంచి వచ్చేవన్నీ కూడా బిడ్డలకి ఇలాంటి జీన్స్ వెళ్ళి వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇలాంటి బ్యాడ్ జీన్స్ ద్వారా వాళ్ళలో అనేక అనారోగ్యకరమైన మార్పులు రావడానికి కారణమవుతుంది అని సైంటిఫిక్గా చెప్తున్నారు. ఏ ఆహారాలు ఎలాంటి మార్పును తీసుకొస్తాయి అనేది వీళ్ళు సైంటిఫిక్గా ఇస్తున్నారంటే, తండ్రి గనక బాగా హై ఫ్యాట్ ఫుడ్ తినడానికి ఇష్టపడ్డాడు అనుకోండి, వాళ్ళ జీన్స్లో వచ్చే మార్పుల కారణంగా పుట్టబోయే బిడ్డల్లో ఫ్యాట్ మెటబాలిజంని బాగా చూసుకునే జీన్ ఎక్స్ప్రెషన్ అనేది ఎక్కువగా డెవలప్ అవుతున్నదట. అందుకని వాళ్ళలో ఫ్యాట్ ఎక్కువ లోపలికి చేరటం, ఫ్యాట్ సెల్ కౌంట్ పెరగటం, ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచే తండ్రి నుంచి వచ్చే జీన్స్లో ఉండటం వల్ల చిన్నప్పుడే బిడ్డలకి ఆ ఫ్యాట్ కంటెంట్ లోపల డిపాజిట్ అయ్యే మెకానిజం ఆ జీన్స్లో వచ్చేస్తున్నదట. ఇంకొకటి, చాలామందికి high carb foods, high fat foods తినటం అలవాటు ఉంటుంది. కానీ కొంతమంది మగవారికి ప్రోటీన్ డైట్ తక్కువ తింటారు, వాళ్ళ గ్యాస్ వస్తున్నదనో పడట్లేదనో. ఈ ప్రోటీన్ తక్కువ తినేవారికి వాళ్ళ జీన్స్లో వచ్చే మార్పుల కారణంగా ప్రోటీన్ తయారీకి కావాల్సిన జీన్స్లో తగ్గుదల వచ్చేస్తున్నదట. అంటే ప్రోటీన్ తయారు చేసే జీన్స్ తగ్గిపోతే వాళ్ళ బాడీలో ప్రోటీన్ సింథసిస్ ప్రాసెస్ హెల్దీగా జరగదన్నమాట. అందుకని పుట్టిన బిడ్డలకి ప్రోటీన్ సింథసిస్ ప్రాసెస్ సరిగా జరగకుండా జీన్స్ నుంచి ఇట్లా డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉంటున్నాయట. ఇంకొక ముఖ్యమైన విషయం తీసుకుంటే, కొంతమందికి హై షుగర్ ఫుడ్స్ బాగా ఇష్టం, ఎక్కువ స్వీట్స్ తింటూ ఉంటారు. ఇలాంటి వారికి ఇన్సులిన్ సెన్సిటివిటీ, గ్లూకోజ్ మెటబాలిజంలో ఇట్లాంటి వాటన్నిటిలో బై బర్త్ నుంచే మార్పులు వచ్చేసేసి జీన్స్ నుంచే డయాబెటీస్ వచ్చే సిమ్టమ్స్, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి జీన్స్ నుంచే ఫౌండేషన్ పడిపోతున్నదట. మరి ఇట్లాంటి బ్యాడ్ ఫుడ్స్ ఎక్కువగా తిన్నప్పుడు మగవారి స్పాములో వచ్చిన డిఎన్ఏలో చేంజెస్ కారణంగా పుట్టబోయే బిడ్డల్లో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, క్యాన్సర్స్ కానీ, కొన్ని క్రానిక్ డిసీజెస్ రావటానికి ఆ డిఎన్ఏ మోడిఫికేషన్స్లో వచ్చే మార్పుల కారణంగా ఆ జీన్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అవ్వటం వల్ల వచ్చే మార్పులు ప్రధానంగా బిడ్డలకు ఉంటున్నాయి. అందుకని ఈ మధ్య చిన్నప్పటి నుంచి హెరిడిటరీ ఫ్యాక్టర్స్లో చిన్నపిల్లల నుంచే సమస్యలు ఎక్కువగా క్రానిక్గా రావటానికి కారణాలు కూడా పేరెంట్స్ తినే బ్యాడ్ ఫుడ్. పూర్వం రోజుల్లో చూడండి, గంజన్నం, మజ్జిగన్నం, ఏమి చెత్త తినటానికి లేదు. ఆ అన్నం కూడా దంపుడు బియ్యాలు, దంపుడుతో చేసుకున్న కొర్రలు, సజ్జలు, జొన్నలు, రాగులు అట్లాంటి వాటిని. అందుకని వాళ్ళ జీన్స్ ఏమవుతుందంటే డ్యామేజ్ చేసే ఫుడ్స్ తిన్నందువల్ల హెల్దీ జీన్స్ ఉండి బిడ్డలకి ఏం సమస్యలు వచ్చాయి కాదు. అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత కానీ రోగాలు వచ్చాయి కాదు పూర్వం రోజుల్లో. ఇప్పుడు ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచే ఇట్లా క్రానిక్ డిసీజెస్ ఎక్కువ రావటానికి కారణాలు చూస్తే obesity, diabetes, heart complaints, cholesterol సమస్యలు, హై బీపీలు, పెరాలసిస్, ఇలాంటి వాటికి ఈ జీన్స్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యి వచ్చే బ్యాడ్ ఎఫెక్ట్స్ అనమాట. కానీ ఇప్పటికైనా ఆలోచించండి, బిడ్డల్ని కనాలంటే మీరు ముందు హెల్దీ డైట్ హ్యాబిట్స్ని ఫాలో అయ్యి యోగ్యత అట్లా తయారు చేసుకుని అప్పుడు కనాలి. కానీ వయసు వచ్చిందని పిల్లల కంటే వందేళ్ల జీవితాన్ని మనం ప్రసాదిస్తున్నాం, కానీ ఆరోగ్యకరమైన జీవితాన్ని బిడ్డలకు అందించకపోతే అది మనం పాపం చేసినట్లు అవుతుంది. అందుకని బిడ్డలకి మంచి జీన్స్ని ఇవ్వటం అనేది ఒక వరం. మరి బిడ్డలకి అనారోగ్యకరమైన జీన్స్ని పంచటం బదులుగా ఆరోగ్యకరమైన జీన్స్ని పంచితే మీరు ఆస్తులు ఇవ్వకపోయినా ఏమి ఇవ్వకపోయినా ఆరోగ్యంగా బ్రతుకుతూ ఆనందంగా జీవించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మగవారు ఇట్లాంటి విషయంలో చిన్నప్పటి నుంచి కాస్త అటెన్షన్ పెట్టి పెళ్ళై పిల్లలకి అనిగే స్థితి వచ్చేసరికి మీరు ఎంత ఆరోగ్యకరంగా ఉంటూ అప్పటికంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.